నమస్కారం. పాత సినిమాలో పాట, అట్లాగే కొత్త సినిమాలో కూడా. ఈ మధ్య పవన్ కళ్యాణ్ సినిమాలో పాట, అంతకుముందు ఏఎం రాజా పాడిన మాట పాట ఆడవారు మాటలకే అర్థ అర్థాలే వేరులే అర్థాలే వేరులే అని పాత పాట ఉంది, కొత్త పాట ఉంది. ఈ కొత్త పాట విషయం ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాలో ఉంది కనుక పాట, ఇవాళ పవన్ కళ్యాణ్ మాటలకు అర్థాలే వేరులే అని పెడార్థాలు తీస్తున్న ప్రతిపక్షాలు ఉన్నాయి. స్వపక్షం కొంచెం ఇరుకున పడ్డ సందర్భం చూస్తున్నాం మనం. ఇందులో ప్రధానంగా ఈ తిరుమల తిరుపతిలో మనకు వైకుంఠ ద్వార దర్శనం కోసం ఆ ద్వార దర్శనం ఏమో కానీ మొత్తం మీద ఆరు ప్రాణాలు హరీమన్నాయి, ఆరు ప్రాణాలు అమాయక ప్రాణాలు పోయినాయి, భక్తుల ప్రాణాలు పోయినాయి. ఈ దానిలో విషాదకరమైన సంఘటనే కానీ ఆసక్తికరంగా కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి. మొన్న దాని గురించి విశ్లేషించుకున్నాం. అందరూ కూడా ఒకటి ఏంటంటే మొత్తం మీద అధికార పక్షం, ప్రతిపక్షం, అధికారులు, అనధికారులు అందరూ కూడా తేల్చేసింది ఏంటంటే ఒకేసారి గేటు తెరవడం వల్ల క్యూ లైన్లో చేరే క్రమంలో ఇరవై ఐదు వందల మంది, కేవలం రెండు వేల ఐదు వందల మంది క్రౌడ్ ఏర్పడి ఆరు ప్రాణాలు పోయినాయి. అందులో ఐదేమో తొక్కిసలాట్లో, ఒకటి వేరుగా. ఏదైనా సరే ఇది సరైనది కాదు అని అందరికీ అర్థమైంది. గేట్లు తెరిచే క్రమంలో అధికారులు తప్పు చేశారని ఇప్పటికే ఆల్మోస్ట్ తేల్చేసినట్టు లెక్క. కానీ ఇందులో శవాల మీద పేలాలు ఎదుర్కొనే రాజకీయాలు మొదలవుతాయి కదా. కనుక ఇవాళ వరుసగా ఆ సంఘటన మీద స్పందించిన అధికారులు అట్లాగే రాజకీయ నాయకులు వరుస పెట్టి ఇవాళ ఆసుపత్రిలో ఉన్న క్షతగాత్రులు గాత్రులను పరామర్శించడం, చనిపోయిన వారి కుటుంబాలను కూడా ఓదార్చడం చేశారు. అందులో ప్రధానంగా హోంమంత్రి అనిత, దాని తర్వాత మంత్రుల బృందం, అట్లాగే కమిటీ, అది దేవస్థాన కమిటీ మెంబర్లు భానుప్రకాష్ రెడ్డితో పాటు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ వెళ్ళి పరామర్శించడం మొదటి దశ. రెండో దశకు వచ్చేవరకల్లా ముఖ్యమంత్రి గారు ఎంటర్ ఎంటర్ అయ్యారు, chandrababu naidu గారు. అది దురదృష్టం ఏంటంటే ఆయన గతంలో మొట్టమొదటిసారి అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినప్పుడు కృష్ణా పుష్కరాల్లో అదే జరిగింది. ఒకేసారి తొక్కిసలాట్లో ముప్పై పైగా ప్రాణాలు పోయినాయి. అప్పుడు కూడా ఆయనే బాధ్యత వహించాలని ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అన్నది. ఆ తర్వాత దానిలో రెండు మూడు లోపాలు జరిగినాయి. ఆయన ఒక ఫోటోలో పోజిస్తూ ఒక వీడియో తీయించుకుంటూ పోయాడని, అదొక డాక్యుమెంటరీ తీస్తున్న తీసే క్రమంలో ఇది జరిగిందని, అట్లాగే కొందరు మహానుభావులు, కొందరు పండితులు ఆ రెండున్నర నిమిషాలలోనే అందులో గంగలో మునగాలి, అప్పుడు మాత్రమే పుష్కర పుణ్యం దక్కుతుంది అంటే అది కూడా ఒక మూఢనమ్మకంగా ఉండి ఆ రెండు నిమిషాలు అందరు దగ్గ అందులో మునుగుదామని చెప్పి వెళ్ళడం, ఇవన్నీ జరిగినాయి అంటున్నారు. సరిగ్గా అట్లాగే ఇక్కడ అటువంటి మూఢనమ్మకాలు ఏం లేవు. కానీ వైకుంఠ ద్వార దర్శనము అనేది చేసుకుందామని ఆసక్తి ఉన్నది. లక్షా ఇరవై వేల టోకెన్లు ఇష్యూ చేస్తాం, ఫ్రీ టోకెన్స్ ఇవన్నీ కూడా అని చెప్పి తిరుపతిలో తొమ్మిది చోట్ల ఈ సెంటర్లు పెట్టారు. అందులో ఒకే సెంటర్ దగ్గర పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. దీనికి కారణం స్పష్టంగా అందరూ అంటున్నట్టే గేట్లు అంటే అంత లోపలికి క్యూ లైన్లోకి పోవడానికి అవసరమైన గేట్లు తెరవడంలో అంతకుముందు ఒక పద్మావతి ఉద్యానవనంలో ఉన్న లోపల అందరిని పెట్టేసి ఒకేసారి గేట్లు తెరవడం వల్ల వచ్చిన సమస్య అంటున్నారు. సరే, అది ఆ ఎంక్వైరీ తెలుస్తుంది. కానీ దీని మీద chandrababu naidu గారు వచ్చి వెంటనే తాను ప్రభుత్వంలో ఉన్నారు కనుక అధికారులను మందలించాడు, ఇటువంటి పొరపాటు మరోసారి జరగొద్దన్నారు, ఇది పెద్ద ఎత్తున అన్నారు.
అన్న తర్వాత పవన్ కళ్యాణ్ ఇక్కడ వివాదాస్పద వ్యాఖ్య చేసిందంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ దాని వెనుకనే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఆ వెనుక వచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఆపారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రుయా హాస్పిటల్లో ఇవన్నీ వీళ్ళని పరిశీలిస్తున్నారు, వీళ్ళను క్షతగాత్రులను పరామర్శిస్తున్నారు, మీరు ఆగండి అంటే ఆయన వినకుండా కారు దిగి నడుచుకుంటూ వెళ్ళాడు. ఈ లోపల పవన్ కళ్యాణ్ గారి పర్యటన ముగిసింది. ఆయన ప్రెస్ మీట్కి వచ్చారు. ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆవేశపూరితంగా పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఒక్కోసారి ఆలోచించి మాట్లాడతారా లేదా అని అనుకున్నా కూడా ఒక్కోసారి నిజాలు ఎక్కువ మాట్లాడతారు. కనుక ఆయన అన్నది ఏంటంటే కేవలం ఐదుగురిని సస్పెండ్ చేయడం కాదు, ఐదుగురులలో ఇద్దరిని సస్పెండ్ చేయడం, ముగ్గురిని బదిలీ చేయడం కాదు, అసలు దోషం అంతా కూడా ఈవో శ్యామలరావు, అట్లాగే ఎగ్జిక్యూటివ్ ఇంకో ఇద్దరు ఉంటారు, జాయింట్ ఈవో ఉంటారు, వాళ్ళిద్దరిది బాధ్యత ప్రధానంగా వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళు దీనికి బాధ్యత వహించాలనుకుంటూ ప్రభుత్వంగా ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వంగా నేను బాధ్యత వహిస్తున్నాను, నేను మృతుల కుటుంబాలకు, గాయపడ్డ వాళ్ళ కుటుంబాలకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి తన తనదైన బాధ్యత నెరవేరుస్తున్నాను అని చెప్పుకుంటూ, సరే పరిహారం ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కనుక నేను దీనికి తప్పుకు నేను మేమే బాధ్యత వహిస్తున్నాం ప్రభుత్వం కనుక చెప్పుకుంటూ ప్రభుత్వ లోపాన్ని ఎండగట్టారు. దీని మీద ఇప్పుడు వివాదం మొదలైంది. ఏమనంటే చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసుకొని మాట్లాడారా, ఇది రెండోసారి. గతంలో వంగ అనిత మాట్లాడినప్పుడు ఆమె ఆమె గురించి మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో మాట్లాడుతూ హోమ్ మినిస్టర్ నేనైతే ఎట్లా ఉంటో చూపిస్తాను, అవసరమైతే నేను హోంశాఖ నేనే తీసుకుంటానని ప్రభుత్వానికి సవాల్ విసిరినట్టు, చంద్రబాబు నాయుడికే సవాల్ విసిరినట్టు మాట్లాడినారని అప్పుడు ఒకటి వచ్చింది. కనుక ఇప్పుడు కూడా ఏమొచ్చిందంటే మరి ఈ బాధ్యత ఈ సంఘటనను ఆధారం చేసుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడికే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏమైనా మరి ఒక హెచ్చరిక చేశారా అని కూడా ఒకటి వస్తున్నది. మనసులో అది పెట్టుకుంటాడా లేడా అని తర్వాత, కానీ మామూలుగా పవన్ కళ్యాణ్ మాటలో ఆవేశం ఉంటుంది, ఆలోచన లేకుండా మాట్లాడతారు అనుకుంటారు. ఒకసారి ఆలోచన ఉంటూనే మాట్లాడుతున్నారని కొందరు మెచ్చుకుంటున్నారు కూడా. ఆలోచనతో మాట్లాడడం వల్లనే చంద్రబాబు నాయుడు ఇరుకుల పడుతున్నాడు. ఇది రెండోసారి ఇరుకుల పడ్డం కనుక ఈ ఇది జరిగిన దానికి పవన్ కళ్యాణ్ మాటలకు అర్థాలు వేరు, రెండు రకాలని ఆ రెండు రకాల అర్థాలు తీస్తున్నారు. అయితే ఉద్దేశపూర్వకంగానా లేకపోతే తెలిసి తెలియకనా అనేది, తాము ప్రభుత్వంలో ఉన్నామని మర్చిపోయి ప్రతిపక్ష నాయకుల్లాగా మాట్లాడిండ్రు అని విమర్శ కూడా ఆయన మీద వస్తున్నది. అంతేందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళి ఆయన పవన్ కళ్యాణ్ లాగా మాట్లాడలే, ఈవోను బాధ్యం చేయమనిలే, వాళ్ళ అధికారుల పొరపాటు, గేటు తెరవడంలో లోకల్గా అక్కడ ఉన్న వాళ్ళ భద్రతా సిబ్బంది పొరపాటు అనుకుంటూనే చంద్రబాబు నాయుడు కూడా దీనికి బాధ్యత వహించాలని పవన్ కళ్యాణ్ ఏమనలే. చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాలని ఎందుకన్నానంటే రెండు రకాలు. ఒకటేమో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే తన స్థాయి తక్కువ అయింది అనుకున్నాడు. రెండో, చంద్రబాబు నాయుడు గతంలో ఇదే తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి కల్తీ విషయంలో జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశారు కదా, ఆనాడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెయ్యి కల్తీ విషయంలో తేలినప్పటికీ, కానీ అంతకుముందున ప్రభుత్వం దీన్ని కొనసాగి కొనసాగించింది, వాళ్ళే మోసం చేశారు అని చెప్పడం కోసం జగన్మోహన్ రెడ్డి బదనాం చేశారు. ఆనాడు నేను నేను కూడా దాని మీద జగన్మోహన్ రెడ్డిని సమర్థించాను. ఎందుకంటే ముఖ్యమంత్రి నెయ్యి లారీల కల్తీ మంచిది వస్తుందా, నెయ్యి మంచిది వస్తుందా, కల్తీది వస్తుందా అని అక్కడ గేట్ కీపర్గా పనిచేయడు కదా.
ఒక సంఘటన జరిగితే దానికి అక్కడ అధికారులను బాధ్యులు చేయాలి తప్ప అంతకు మించి ముఖ్యమంత్రులు బాధ్యత చేస్తే ముఖ్యమంత్రులు పరిపాలన చేయాలన్నా లేకపోతే నెయ్యి లారీల దగ్గర కావాలి ఉండాలన్నా అనే మాట చెప్పాను. ఇప్పుడు కూడా అంతే. ఈ తొక్కిసలాట దగ్గర chandrababu naidu కర్ర పట్టుకుని నిలబడతాడా, పవన్ కళ్యాణ్ నిలబడతాడా? నిలబడ్డ అధికారులు ఎవరో వాళ్ళు సస్పెండ్ చేయాలి. అది ఎంత పెద్ద అధికారులు చిన్న అధికారుల సమస్య కాదు. చాలాసార్లు జరుగుతుంది ఏంటంటే పెద్ద పెద్ద సంఘటనలు జరిగినప్పుడు కూడా చిన్న స్థాయి అధికారులని సస్పెండ్ చేస్తూ పెద్దవాళ్ళు బయటపడుతున్నారు అనే మాట వస్తుంది. కనుక పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఈవో సరైన ఏర్పాట్లు చేస్తే జరగదు కదా అని ఈవో మీద నెట్టిండు, కానీ ముఖ్యమంత్రి మీద నెట్టలే. కనుక దీనికి అర్థాలు వేరుగా తీస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, అప్పుడు నెయ్యి దాంట్లో కల్తీ నెయ్యిలో నన్ను బలి చేశారు కదా, ఇప్పుడు మరి తొక్కిసలాట ఈయనది బలి కావద్దు అనుకుంటున్నారు. కనుక శవాల మీద పేలాలు ఏరుకుని రాజకీయాలు అందరూ చేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా చేస్తున్నారు. కనుక దురదృష్టాన్ని వెంటాడితే మంచి చెడు అవుతుంది, చెడు మంచిది అవుతుంది అన్నట్టు మరి వాళ్ళ తొక్కిసలాట సంఘటన మరొక ఉరితాడుగా chandrababu naidu చుట్టుకుందని నేను అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే ఈ మొత్తం తేవాల్సింది ఏంటంటే భక్తులు కూడా కొంత సంయమనం పాటించకపోవడం జరుగుతుంది. అంటే భక్తులు కూడా చావు దాకా పోయి చావు దగ్గరికి దాకా పోయి వచ్చినట్టు వైకుంఠ ద్వార దర్శనం కాస్త వారు వైకుంఠ ద్వార నిజంగా చనిపోయిన వారు వైకుంఠ ద్వారం నుంచి వెళ్ళారో లేదో తర్వాత సంగతి, కానీ వాళ్ళ ప్రాణాలు పోయినా వాళ్ళ కుటుంబాలు అనాథలైనరు. దీనికి ప్రభుత్వం ఎంత ఆదుకున్నా ప్రాణాలు తిరిగి రావు. కనుక ఇప్పటికైనా ఇట్లాంటి క్రౌడ్ వస్తున్న సందర్భంలో రేపు మనకు అయ్యప్ప స్వామి పూజలు ఉన్నాయి, అట్లాగే మన మన అయ్యప్ప మనకు అక్కడికి పోతున్నారు చాలామంది, అట్లాగే మరి వారణాసి మహాకుంభమేళా ఉంది. వీటి విషయంలో కూడా ఇటువంటి తొక్కిసలాట జరిగిన సంఘటనలు చాలా దేశవ్యాప్తంగా చాలా ఉన్నాయి. కనుక వాటి గుణపాఠంగా తీసుకొని తగిన ఏర్పాట్లు ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఎక్కడైనా దేశవ్యాప్తంగా చేయాలని కోరుతూ మరొకసారి ఇటువంటి పొరపాటు జరగకుండా తిరుమల తిరుపతిలో కూడా మంచి భద్రతా ఏర్పాట్లు.